మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
సో <clears throat> అసలు ఏంటి సార్ ఈ ఇన్సూరెన్స్ అంటే, ఎందుకు కట్టాలి ఇది? అంటే ఒక అర్థమయ్యే ఒక ఫ్రేజ్ లాగా.
సేఫ్టీయే కదా సార్. మనకి ఏదైనా ఒక నష్టం జరిగితే, ఫైనాన్షియల్‌గా ఆర్థికంగా నష్టం జరిగితే మనం తట్టుకోలేము.
అవును.
సో, దానికి కాంపెన్సేట్ చేయడాని కోసమే కదా!
అవును.
దానికోసమే కదా మనం నష్టాన్ని అయ్యో! నాకిప్పుడు ఈ డబ్బు రాకపోతే ఎలాగా అని బాధపడతాం. ఆ టైంలో ఇన్సూరెన్స్ వచ్చిందంటే దాన్ని ఎవరు వద్దనరు కదా!
అవును.
సో, అనుకోని ప్రమాదాలు, అనుకోని పరిస్థితుల్లో మనకి అర్జెంట్‌గా అవసరం కావాలి అంటే స్నేహితులు కూడా ఇవ్వరు.
ఎవ్వరు ఇవ్వరు.
ఇవ్వకపోవచ్చు. సో, అందులోకి ఆరోగ్యం బాలేకపోతే ఇచ్చేవాడు కూడా ఇవ్వడు అప్పు.
ఇవ్వడు. అవును.
సో, మనకొచ్చేవి కూడా ఇవ్వడు.
మనకు రావాల్సినవి కూడా ఇవ్వడు. అవును.
కరెక్టే. అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా తిరిగివ్వరు.
యెస్.
అందుకని మనకి ఇన్సూరెన్స్ ఉండడం అనేది తప్పకుండా అవసరమే. ప్రతి మనిషికి అవసరమే.
ఓకే.
ఇంకొక మాట కూడా యాడ్ చేయొచ్చు. ఇప్పుడు కవచకుండలాలును, ఆయుధాలు లేకుండా ఎవరు యుద్ధానికి వెళ్ళలేరు కదా!
వెళ్ళలేంగా.
సో, జీవితం కూడా ఇన్సూరెన్స్ లేకుండా బతకడము అలాంటిదే.
బా! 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 ఇది చాలు. ఈ ఒక్క మాట చాలు. చాలా మందిలో ఒక ఫీలింగ్ ఏంటంటే ఇన్సూరెన్స్ పాలసీ అంటే ఒక లగ్జరీ లాగా ఫీల్ అవుతారు. ఇది లగ్జరీయా? అవసరమా? ఎమర్జెన్సీయా?
లగ్జరీ కాదండి. ఎమర్జెన్సీ అండ్ తప్పకుండా అత్యవసరమే.
ఆ!
అంటే ఇది లగ్జరీ కింద ఎక్కడ కన్వర్ట్ అవుతుంది అంటే, మనిషి స్తోమత బట్టి ఆధారపడి ఉంటుంది.
ఓకే.
ఎంత చెట్టుకి అంత గాలి.
యెస్.
ఇప్పుడు 4 చక్రాల కారున్నది ప్రతి వాడి దగ్గర ఉంటున్నాయి.
అవును.
కానీ అందులో కోట్ల కొద్దీ విలువ తేడాలు ఉన్నాయి కదా కార్‌లో.
అంతేగా.
ఒకే ఈ కారుకి, ఆ కారుకిను.
<chuckles> చాలా.
సో, దాన్ని Luxury అన్నట్టుగా దీన్ని అలాగే అనాలి.
<clears throat> ఓకే.
సో, కారుందా లేదా? పాలసీ ఉందా లేదా? అంతే.
ఓకే. ఓకే.
లగ్జరీ కాదు.
రైట్. సో ఏ వయసు నుంచి ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు? ఏ వయసు వరకు ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు?
ఈ 2 ప్రశ్నలకి పరిమితులున్నాయి.
యెస్.
2 ప్రశ్నలకి పరిమితులున్నాయి.
వండర్‌ఫుల్.
ప్రోడక్ట్ ఒక కంపెనీ ఒక పాలసీ తయారు చేసింది. ఒక పాలసీ తయారు చేసింది. సో, అది ఎవరిని ఉద్దేశించి వాడు తయారు చేశాడనేది క్లియర్‌గా రాసుంటాడు అందులో.
అచ్చా!
ఈ ఏజ్ గ్రూప్ నుంచి ఈ ఏజ్ గ్రూప్ లోపుగా వాళ్ళకే ఈ పాలసీ నేను ఇస్తాను అంటారు.
అవును. <clears throat>
ఇప్పుడు ఫర్ దాని తర్వాత ఎంట్రీ ఏజ్ అయిపోయిన తర్వాత కూడా కొన్ని పాలసీలు కంటిన్యూ అవుతాయి.
ఓకే.
కానీ కొన్ని పాలసీల్లో బెనిఫిట్స్ తక్కువుతాయి. కొన్ని అదే పాలసీ లెవెల్ అలాగే కంటిన్యూ అవుతాయి. రకరకాలుగా ఉంటాయి.
అవును.
కానీ ఉన్న పాలసీని పెంచుకుందామంటే ఆ పరిమితి దాటిన తర్వాత కుదరదు.
అంటే అట్లా కాదు సార్. సగటున ఏ ఏజ్ పిల్లల నుంచి ఇన్సూరెన్స్ అనేది తీసుకోవచ్చు? ఏ ఏజ్ పెద్దవాళ్ళ వరకు ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు అట్లా?
మన సమాజంలో ఉన్న పద్ధతి ప్రకారంగా పిల్లలు అనేవాళ్ళు ఎప్పుడు మైనర్సే కదా.
అవును, మైనర్స్.
సో మైనర్స్ డైరెక్ట్గా ఏ ఫైనాన్షియల్ కాంట్రాక్ట్ ఎక్కడా చేయలేరు.
Okay, right.
Bank account కూడా వాళ్ళు ఓపెన్ చేసుకోవడానికి ఉండదు.
ఉండలేరు. అవును. అవును.
తండ్రి సహాయం చేయవలసిందే.
అవును.
ఎక్కడో ఈ మధ్య కొంచెం ప్రైవేట్ బ్యాంక్స్ మైనర్స్ కూడా ఇచ్చేస్తున్నారు, అది తప్పులేదు.
అవును. కిడ్డీ బ్యాంక్స్ లాగా ఏదో ఇస్తున్నారు. అవును.
బట్ ఇన్సూరెన్స్ అనేంత వరకు మటుకు అలా మైనర్స్కి ఇచ్చేసేయరు.
అవును.
సో తప్పకుండా తండ్రి అనేవాడు పిల్లలకి తీసుకోవాలి.
అవును.
సో ఇక్కడ తండ్రికి ఉందా ముందు చూస్తారు. ఆ పాలసీ బట్టి, ఆ ప్రోడక్ట్ బట్టి. తండ్రికి లేకుండా నువ్వు తీసుకోకుండా నీ కొడుక్కి మటుకు ఎందుకు తీసుకుంటున్నావు అని అడుగుతారు.
ఓకే.
లైఫ్ ఇన్సూరెన్స్ అయితే అలా అడగచ్చు, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా అడగచ్చు.
అచ్చా. ఓకే.
సో ఇలాంటి కొన్ని పరిమితులు ఉంటాయి. సో తర్వాత వయసు తర్వాత వాడు తీసుకుంటున్నాడు అంటే సరే మేజర్ అయిపోయాడు, నీకు ఈ పాలసీ ఎంతవరకు కావాలి? కొంతవరకు అయితే వీళ్ళకి నార్మల్ ఇన్కమ్ ప్రూఫ్ లేకుండా కూడా ఇచ్చేస్తారు.
ఓకే.
life insurance policy అయినా యాక్సిడెంటల్ పాలసీ అయినా ఇస్తారు. హెల్త్ పాలసీ ఇన్కమ్ నార్మల్గా ఇన్సూరెన్స్ ఇంత ఉంది, ఇన్కమ్ ఉందంటే ఇచ్చేస్తారు. But accidental policy, life insurance పాలసీలు ఒక లెవెల్ పైన పెద్దది కావాలి అంటే ఇన్కమ్ ప్రూఫ్ కావాలి.
అచ్చా.
సో ఎందుకంటే ఇది మొత్తానికి షేరింగ్ ఆఫ్ లాస్.
కరెక్ట్.
ఒకవేళ కోట్ల మంది దగ్గర రూపాయి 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 కూడబెట్టుకుని ఈ 5 కోట్ల మంది కట్టారు, అందరికీ ఒకేసారి క్లెయిములు రావు కదా. ఒక 500 మందికి రావచ్చు, ఒక లేకపోతే 50,000 మందికి రావచ్చు, అక్కడక్కడక్కడక్కడ రావచ్చు, అడపా దడప రావచ్చు. కోవిడ్ వచ్చినప్పుడు ఒక్కసారిగా తుఫాన్లు వచ్చినట్టుగా క్లెయిమ్స్ లేవచ్చు.
అవును.
సో వాటి బట్టి వీళ్ళు క్లెయిమ్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది, అంతే.
ఓకే. రైట్. సో ఒక వ్యక్తి ఏ ఆదాయాన్ని బట్టి ఎలాంటి ఇన్సూరెన్స్ తీసుకోవాలి?
ఆదాయం బట్టి
కవర్ అనేది ఎంత ఉండాలి?
అవసరం ముందు చెప్తుంది ఏం పాలసీ కావాలి అనేది. ఎంతవరకు పాలసీ కావాలనేది మనిషి సంపాదన చెప్తుంది.
ఎస్.
సో అవి రెండు మ్యాచ్ అయ్యేంత వరకు ఆ కస్టమర్, ఆ మనిషి ఆ పాలసీ నచ్చితే వాడు తీసుకోవచ్చు.
ఓకే. అంటే మీరన్న క్రైటీరియా చూస్తారా? ఈ మనిషికి ఇప్పుడు ఎవరో ఒక భిక్షగాడు వచ్చి నాకు ₹1 కోటి పాలసీ అంటే ఇవ్వరు కదా మీరు.
ఇవ్వరుగా,
అది ఎట్లా, దానికి ఏమైనా క్రైటీరియా ఉంటుందా? ఏ ఆదాయ పరిమితిని బట్టి ఎంత కవర్?
తప్పకుండా ఉంటుంది. చెప్తా. సహజంగా 25 ఏళ్ల వరకు లేకపోతే 30, 35 ఏళ్ల వరకు life insurance policy అయితే 35 రెట్లు, 40 రెట్లు కూడా ఇస్తారు. ఈవెన్ 50 కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
అచ్చా.
సో ఇస్తారు. కానీ అందులో కూడా ప్రోడక్ట్ బట్టి మీకు ఏ పాలసీ కావాలి అనేది కూడా లెక్కకు ఉంటుంది. దాని పాలసీ బట్టి, ప్రోడక్ట్ బట్టి వయసు బట్టి ఎక్కువ తక్కువలు అవుతూ ఉంటాయి.
అచ్చా. ఓకే.
అలాంటిది ఒకటి ఉంటుంది.
ఓకే.
తర్వాత ఒక మనిషికి ఉదాహరణకి సరే, ఒక మనిషికి ఒక 25 లక్షల సంపాదన ఉంది. ఈయనకి లైఫ్ ఇన్సూరెన్స్ కావాలి. సరే, ఈ 25 లక్షలు అంటే 10 రెట్లు 2.5 కోట్లు. సరే, 5 కోట్లు కావాలి, 10 కోట్లు కావాలి, ఇస్తాం. చిన్న వయసే కాబట్టి 20 రెట్లు కూడా ఇవ్వచ్చు, తప్పులేదు.
అవును.
అంతకు మించి కావాలి అంటే మట్టుకు ఇవ్వరు. అంతవరకు ఇస్తారు, లేదు తక్కువ తీసుకోవాలన్నా నీ ఇష్టం, తీసుకోవచ్చు. ఇంతకు పైన మేము పాలసీ ఇచ్చాము అంటే మాకు ఇలాగే మేము ఇచ్చుకుంటూ వెళితే పరిమితిని దాటి మేమే లిమిట్ దాటి పాలసీలు ఇచ్చుకుంటూ వెళితే రేపు క్లెయిమ్స్ వచ్చినప్పుడు నేను ఇవ్వలేకపోవచ్చు.
అంతే కదా! అవును. అవును. అవును.
సో కంపెనీ సస్టైన్ అవ్వాలి అంటే నిదానం ప్రధానం.
ఓకే.
సో దానికే financial underwriting and guidelines అంటారు.
ఓకే.
పైగా ఆరోగ్యం కూడా సహకరించాలి.
ఎస్.
ఆరోగ్యము సహకరించాలి, నీ ఇన్కమ్ అవసరము సహకరించాలి. ఒంటరి మనిషివైతే నీకు సహజంగా అంత ఈజీగా ఎవరు ఇవ్వరు.
అవును.
నీకు ఎవరో ఒకళ్ళు రక్త సంబంధంతో ఉన్న వ్యక్తి నామినీ కావాలి.
అవును.
అది ఇన్ని పరిమితులు ఉన్నాయి.
అవును. సార్, చాలామంది ఈ ఇన్సూరెన్స్ పాలసీలు అవంటే నమ్మరు. పాలసీలు అనగానే they don't believe. ఎందుకు? అంటే ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అసలు?
మంచి ప్రశ్న, ఆసక్తికరమైన ప్రశ్న.
సార్.
ఇక్కడున్న అద్భుతము అదే, దురదృష్టము అదే, ఒకటే పాయింట్. వస్తువు కనపడదు.
అది.
నేను ఒక వాగ్దానమే అమ్ముతున్నా, ఒక కాగితం ఇస్తున్నా, నేను ఇస్తాను, వాగ్దానం దాని మీద ఉంది.
అవును.
మీకు వస్తువు కనపడదు. సో మీకు రకరకాల అపోహలు వచ్చేస్తాయి.
యెస్.
ఇది అవసరమా, ఏంటిదో, దేనికో దీని మీద డబ్బు కడుతున్నాము, ఎందుకు ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా అని అనుకుంటూ పప్పులో కాలేస్తారు జనాలు.
అవును.
సో తప్పకుండా ఇది అవసరం వచ్చినప్పుడు, ఇది కనపడేటప్పుడు అయ్యో నేను చిన్నదే తీసుకున్నానే అని బాధపడే మనుషులు చాలామంది ఉంటారు.
ఉంటారు.
అందుకనే అండర్ ఇన్సూరెన్స్ ఇవ్వకూడదు, ఎక్సెస్ ఇన్సూరెన్స్ చేయకూడదు.
ఓకే.